హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలోని ఉచిత పథకాలకు సంబంధించి ఎన్నికల కమిషన్ అయితే కనుక ప్రభుత్వానికి షాక్ ఇచ్చింది. మనందరికీ తెలుసు, చాలామందికి పథకాల డబ్బులు అయితే ఇంకా పడలేదు. నిన్నటి రోజున కూడా అయితే మనం చెప్పుకోవడం జరిగింది. మరి కాసేపట్లో అయితే కనుక పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారు అని చెప్పేసి, మరి ఎందుకు డబ్బులు పడలేదు, మరి ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది అయితే కనుక ఈరోజు క్లారిటీ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అదే చాలామంది అయితే అమౌంట్ పడక, అంటే గత జనవరి నెల నుంచి చాలా పథకాలకు డబ్బులు అయితే విడుదల చేస్తూ వచ్చారు. జనవరి నెలలో కొన్ని పథకాలు, ఇక మార్చిలో వైఎస్ఆర్ ఆసరా, డ్వాక్రా మహిళలకు ఆసరా అవి రిలీజ్ చేశారు జనవరిలో. తర్వాత మార్చిలో చూసుకుంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు ఉంటారో వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేశారు. అదేవిధంగా ఈబీసీ నేస్తం కింద అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలకి డబ్బులు విడుదల చేశారు. అదే సమయంలో విద్యా దీవెన, వసతి దీవెనకు సంబంధించి కూడా బటన్ నొక్కడం అయితే జరిగింది. సో ఎవరికి డబ్బులు అయితే పడలేదు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, పంట నష్టంకి సంబంధించి కూడా డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికి డబ్బులు అయితే పడలేదు మార్చి నెలలో విడుదల చేసిన. సో ఇప్పుడు నిన్నటి రోజు చూసుకున్నట్లయితే నిన్న ఖచ్చితంగా ప్రభుత్వం అయితే కనుక కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకు డబ్బులు విడుదల చేయడానికి లేదు, ఇవైతే ఇప్పటికిప్పుడు పెట్టిన కొత్త పథకాలు అయితే కాదు, చాలా రోజుల నుంచి అమలు చేస్తూ వస్తున్న పథకాలు. ఎందుకు ఎన్నికల కమిషన్ మాకు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తాం బ్యాంకుల ద్వారా అంటే ఒప్పుకోవటం లేదు అని చెప్పి ప్రభుత్వం కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అందుకు సంబంధించి కోర్టు కూడా ఎన్నికల కమిషన్కి ఆదేశాలు ఇచ్చింది. ఇవి కొత్త పథకాలు కాదు, గతంలో ఉండేవే, ఎప్పటి నుంచో విడుదల చేస్తున్న పథకాలు కదా, మరి ఎందుకు మీరు అనుమతి ఇవ్వటం లేదని చెప్పేసి కోర్టు కూడా ఎన్నికల కమిషన్కి అయితే కనుక సూచించింది. ఒకరోజు పూర్తిగా డబ్బులు అయితే విడుదల చేసుకోవడానికి కోర్టు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. అంటే నిన్నటి రోజున చూసుకున్నట్లయితే పదో తారీఖున అమౌంట్ అయితే విడుదల చేసుకోవచ్చు అన్ని పథకాలకు సంబంధించి. ఇంచుమించుగా చూస్తే ప్రభుత్వం చెప్పడం జరిగింది, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము సిద్ధం చేసి ఉంచాము ప్ర ప్రజలకు పంచడానికి అని చెప్పేసి ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. సో కోర్టు కూడా అనుమతి ఇచ్చింది నిన్నటి రోజున పదో తారీఖున అయితే కనుక ఆ ఒక్కరోజు ప్రజలకు సంబంధించి డబ్బులు అయితే మీరు వేసుకోవచ్చు ఆ పథకాలకు సంబంధించి. పదకొండో తారీఖు నుంచి, ఈ రోజు నుంచి పోలింగ్ దాటి పోలింగ్ తేదీ దాకా కూడా, అంటే పదమూడు పద్నాలుగు దాకా కూడా మళ్ళీ డబ్బులు అయితే పంచకూడదని చెప్పేసి కోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇదే సమయంలో ఈసీకి కూడా ఆదేశాలు ఇచ్చింది కోర్టు. అయితే ఈసీఐ ఇక్కడ షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఎక్కడికక్కడ ప్రభుత్వానికి బ్రేక్లు వేస్తూ వస్తుంది ఎన్నికల కమిషన్. ఈసీ కూడా కోర్టులో అప్పీల్ చేసింది. అలాగే కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా సలహా కోరింది. ఇలా ఎన్నికలకు ఒక రోజు రెండు రోజుల ముందుగా ప్రజల ఖాతాల్లోకి డబ్బులు పంపించడం కరెక్ట్ అయినా అని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా సలహా అయితే కోరడం జరిగింది. సో అసలు ఇప్పుడు ఏం జరిగింది దానికి ఒక్కసారి తెలుసుకున్నట్టయితే వివరాలు చూద్దాం. ఏపీలో సంక్షేమ పథకాల లబ్ధిదారులకు నగదు బదిలీపై ఇప్పుడు ప్రస్తుతం ట్విస్టులు అయితే కొనసాగుతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే పథకాల మొత్తాలు కూడా బటన్ నొక్కి బదిలీకి బటన్ నొక్కేసి ఇప్పుడు ఎన్నికల పోలింగ్కి రెండు రోజుల ముందు పద్నాలుగు వేల కోట్ల రూపాయలను లబ్ధిదారుల ఖాతాలోకి పంపేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వానికి ఈసీ అయితే ఎక్కడికక్కడ బ్రేకులు వేస్తుంది. ఇప్పటికే ఎన్నికల తర్వాత నగదు బదిలీ చేసుకోవాలని ఈసీ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తేల్చి చెప్పేసింది. మనందరికీ తెలుసు ఈసీ ఏం చెప్తుందంటే ఎలక్షన్కు ముందు కాదు, కావాలంటే తర్వాత డబ్బులు పంచుకోండి, పోలింగ్ అయిపోయిన తర్వాత మీరు డబ్బులు పంచుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదని ఎన్నికల కమిషన్ అయితే చెప్తూ వస్తుంది. ఇక కోర్టు అనుమతి ఇచ్చినప్పటికీ కూడా ఈసీ ప్రభుత్వానికి షాక్ ఇస్తూ ఒక లేఖ రాసింది. ఆ లేఖకి సమాధానం చెప్పినట్లయితే కనుక ప్రభుత్వం వెంటనే డబ్బులు పంచుకోవచ్చు అని ఆ లేఖలో అనేక ప్రశ్నలు సంధించింది ఈసీ. ఆ లేఖ చూసిన ప్రభుత్వ అధిక ప్రభుత్వ సిఎస్ కూడా షాక్ అయితే షాక్ అయితే అయ్యారు, ఖచ్చితంగా చెప్పొచ్చు. ఆ లేఖలో ఏం ప్రశ్నలు ఉన్నాయంటే, నగదు బదిలీ పథకాల డబ్బులు విడుదలకు ఎన్నికల నోటిఫికేషన్ ముందే బటన్ నొక్కేసి, అంటే ఇప్పుడు జనవరి మార్చిల్లోనే బటన్ నొక్కినప్పుడు ఇప్పటి వరకు కూడా నగదు బదిలీ చేయకుండా ఎందుకు వేచి చూశారు? అంటే అన్ని నెలలు అయితే మీరు ఎందుకు అప్పటి నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయకుండా ఎన్నికలు వచ్చేదాకా కూడా ఎందుకు వెయిట్ చేశారు అని చెప్పి ప్రశ్నిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఈసీ మరో లేఖ రాసింది. అంతేకాకుండా ఆ లేఖలో ఈ రోజే డబ్బులు ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే, అప్పుడు జనవరిలోను మార్చిలోను విడుదల చేసిన డబ్బులు పథకాలు ఖచ్చితంగా ఎన్నికలకు ముందు ఒక రోజు రెండు రోజుల ముందు ఎందుకు ఇచ్చేయాలి? ఈ రోజే డబ్బులు ఇవ్వకపోతే ఏమవుతుంది? ఇన్ని రోజులు ఆలస్యమైంది కదా, ఇప్పటికిప్పుడు ఇచ్చేయకపోతే ఏం జరుగుతుంది? పైగా పథకాల నిధుల చెల్లింపులకు ఒక్కరోజే ఇన్ని నిధులు ఎలా వచ్చాయి అంటే ఇంచుమించు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క రోజులోనే పంపిణీ చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధమైంది కదా. అన్ని అన్ని పథకాల చెల్లింపులకు సంబంధించిన పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మీకు ఒక్క రోజుల్లోనే ఎలా వచ్చాయి? మరి జనవరి ఇరవై నాలుగు నుంచి మార్చి ఇరవై నాలుగు వరకు అంటే ఇంచుమించుగా మూడు నెలల పాటు పంచాల్సిన అంటే ప్రజలకు ఇవ్వాల్సిన పథకాల లబ్ధిదారులకు సంబంధించిన డబ్బులు ఎందుకు ఇవ్వలేదు? అప్పటి వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుందా బాగాలేదా, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించిన పూర్తి వివరాలు ఎన్నికల కమిషన్ ముందు ఉంచాలి. అంటే ప్రభుత్వం చేసిన ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఆ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని ఆ పూర్తి ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా ఎన్నికల కమిషన్ ముందు ఉంచాలని చెప్పి ఈసీ అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఈసీ ఇక్కడ మరొక షాకింగ్ అప్డేట్ అయితే అడిగింది. పోలింగ్కు ముందు తేదీ పద్నాలుగు వేల కోట్లు ఎందుకు ఇవ్వాలో వివరించాలని చెప్తూనే ఇప్పటి వరకు నగదు ఎందుకు బదిలీ చేయలేకపోయారని అడుగుతూనే అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వివరవ్వాలని ఒక లేఖ రాస్తూ ఆ లేఖలో రాసడం కాకుండా ఈ ఐదేళ్లలో కూడా బటన్ నొక్కిన సమయానికి అంటే మనకు ఐదేళ్ల నుంచి పథకాలకు సంబంధించిన డబ్బులు వేస్తూ వస్తున్నారు ప్రతి సంవత్సరం అయితే కనుక ఈ ఐదేళ్లలో బటన్ నొక్కిన సమయానికి నిధుల బదిలీ మధ్య వ్యవధిని కూడా అడిగింది. అంటే ప్రతి సంవత్సరం కూడా మీరు బటన్ నొక్కిన తర్వాత ఎన్నాళ్ళలోపు డబ్బులు వేస్తున్నారు. సాధారణంగా ఏదైనా పథకానికి సంబంధించి మనందరికీ తెలుసు, బటన్ నొక్కినట్లయితే వారం నుంచి పది రోజుల్లోపు మ్యాక్సిమం ఏంటంటే ఆ మర్నాడు నుంచి డబ్బులు పడడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ప్రభుత్వ సెలవులు కానీ లేదంటే బ్యాంకు హాలిడేస్ కానీ పబ్లిక్ హాలిడేస్ కానీ ఇలాంటివి ఏమన్నా వచ్చినట్లయితే కనుక లేట్ అవుతుంది తప్ప మామూలుగా అయితే వారం నుంచి పది రోజులు లేదంటే పదిహేను రోజులు, ఒక్కోసారి వారోత్సవాలని చేస్తూ ఉంటారు వైఎస్ఆర్ చేయూతలు కానీ, లేదంటే డ్వాక్రాకు సంబంధించి మహిళలకు డబ్బులు విడుదల చేస్తుంటే వారోత్సవాలని చేసి వారం నుంచి పది రోజులు, మ్యాక్సిమం పదిహేను రోజుల లోపులో అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే ప్రతి సంవత్సరం విడుదల చేసేవారు. అయితే మరి ఈ ఐదేళ్లలో బటన్ నొక్కి ఈ ఎన్నాళ్ళలో పథకాలు వేశారు. మరి ఈసారి మట్టుకే బటన్ నొక్కి ఎందుకు ఇంతకాలం లేట్ అయింది? ఎన్నికలకు ముందు ఒకరోజే ఎందుకు నిధులు జమ చేయాలనుకుంటున్నారు? ఒకవేళ ఈ రోజే జమ చేయకపోతే ఏమవుతుంది అని చెప్పి ఈసీ అయితే కనుక పలు ప్రశ్నలు వేస్తూ లేఖ రాసింది. ఇక దీనిపై మధ్యాహ్నం మూడు గంటలలోపు సమాధానం ఇచ్చినట్లయితే కనుక డబ్బులు పంచడం విషయంపై మేము క్లారిటీ ఇస్తామని ఈసీ చెప్పడంతో ఇక ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. సో అందుకే నిన్నటి రోజునైతే కనుక ఎవరు లబ్ధిదారులు ఎవరికి కూడా డబ్బులు అయితే జమ కాలేదు. సో ఇప్పుడు ఈసీ ఏం చెప్తోంది, డబ్బులు ఎప్పుడు వేయొచ్చు అని చెప్తోంది అంటే కనుక ఇక్కడ ఒకసారి చూద్దాము. ప్రభుత్వ పథకాల నిధుల పంపిణీ విషయంలో ఈ నెల తొమ్మిదిన సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలైన అప్పీలపై హైకోర్టు ధర్మాసనం శుక్రవారం అత్యవసరంగా విచారణ జరిపి జరిపింది. అంటే డబ్బులు ఇచ్చుకోవచ్చని కోర్టు చెప్పింది. అయితే ఎన్నికల కమిషన్ నుంచి అనుమతి రానందున రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు శుక్రవారం నిధులు పంపిణీ చేయడానికి అయితే కుదరలేదు. సో ఈసీ ఏం చెప్తుంది ఇక్కడ, డబ్బులు ఎప్పుడు ఇచ్చుకోవచ్చు అంటే పోలింగ్ మర్నాడే, అంటే పద్నాలుగో తారీఖున, ఇప్పుడు పదమూడో తారీఖున అయితే కనుక పోలింగ్ అవుతుంది. కావాలంటే మీరు పద్నాలుగో తారీఖున డబ్బులు అందరికీ కూడా పంపిణీ చేసుకోండి, అంతే తప్ప ఎన్నికలకు ముందు రోజు అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు విడుదల చేయడానికి ఎన్నికల కమిషన్ అయితే కనుక ఒప్పుకోలేదు. కావాలంటే పోలింగ్ అయిపోయిన తర్వాత రోజు డబ్బులు పంపిణీ చేసుకోండి, లేదు అంటే లేఖలో వ్రాసినట్లుగా మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పినట్లయితే దాని మీద ఆలోచించి మళ్ళీ నిర్ణయం తీసుకుంటామని ఎన్నికల కమిషన్ అయితే స్పష్టం చేసింది. సో ఇప్పుడు ఈసీ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేటట్టుగా అయితే కనుక ప్రభుత్వం లేదు కాబట్టి మీకు ఇక పథకాల డబ్బులు రావాలి అంటే కనుక ఎన్నికల పోలింగ్ అంటే ఈ మే పదమూడో తారీఖు పోలింగ్ అయిపోయిన తర్వాత అంటే పద్నాలుగునైతే మీకు అమౌంట్ జమ చేయొచ్చు ప్రభుత్వం ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక. లేదు అంటే ఇంకా తర్వాత ఎప్పుడు వేస్తారనేది అయితే మరొక డేట్ అయితే చెప్పే అవకాశం ఉంది. ఎన్నికల కమిషన్ అయితే కనుక స్పష్టం చేసింది పదమూడో తారీఖు పోలింగ్ అయిపోతుంది కాబట్టి మీకు కావాలి అంటే కనుక పద్నాలుగో తారీఖు నుంచి మీరు డబ్బులు అయితే మా లబ్ధిదారుల ఖాతాలో వేసుకొచ్చి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని ఈసీ స్పష్టం చేసింది. దీనిపై మరి ఇప్పుడు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది? పద్నాలుగో తారీఖున డబ్బులు విడుదల చేస్తుందా, లేదు మళ్ళీ తర్వాత పద జూన్ నాలుగున ఫలితాలు వచ్చేసిన తర్వాత మరి డబ్బులు విడుదల చేస్తుందా అనేది అయితే క్లారిటీ రావాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.